వచ్చే.
హాయ్ హాయ్, వర్షం పడేటట్టు ఉందండి, బట్టలు కూడా తడిసిపోతాయి అని పైకి వచ్చాను. ఈ చల్లని వాతావరణం చూస్తే ఎందుకో పకోడీలు చేయాలనిపించిందండి. మా ఆయనకు కూడా పకోడీలు ఇష్టం. ఆకాశం కాస్త చూడండి ఎన్ని మబ్బులు ఉన్నాయో. అందుకే రండి ఈ చల్లని వాతావరణంలో మనందరం పకోడీలు చేసుకొని తిన్నాం. కమాన్. బట్టలు తీసి కిందకొచ్చి చూస్తే చాలా చీకటిగా ఉందండి ఇల్లు. అందుకే లైట్లు వేసుకొని దేవుడికి దండం పెట్టేసుకొని ఇప్పుడు మనం వంటగదిలోకి వెళ్ళి యుద్ధం చేద్దాం పదండి వంటతోటి.
పకోడీ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది, రండి చూద్దాం ఎలా చేద్దాం. ఇదిగోండి శనగపిండి మేము ఎప్పుడు ఇలా ఆడించి పెట్టుకుంటామండి. శనగపిండి చట్నీ అయినా సరే పకోడీ అయినా సరే చేసుకోవచ్చని. ఇదిగోండి పకోడీ ప్రాసెస్ కి శనగపిండి కడిగేసి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇది ఎప్పుడైనా సరే పకోడీకి స్ట్రైట్ కట్ చేసుకోవాలి, హాఫ్ కట్ చేసుకోకూడదు. అంటే మీకు తెలుసు కానీ నా ఓవర్ యాక్టింగ్ అనమాట, వీడియో కోసం చెప్పేస్తాను.
ఎదవో సోదాపి విషయం ఏమిటో చెప్పండి.
ఇందులోని స్ట్రైట్ గా కట్ చేసిన ఆనియన్స్, ఆనియన్స్ ఎంత తినాలనిపిస్తే అంత వేసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. ఆనియన్స్ అంతే క్వాంటిటీ ఉండాలి అంతే క్వాంటిటీ ఉండాలని నేను లెక్కలేం లేవండి. మామూలుగా పచ్చిమిరపకాయలు ఇవ్వండి, చిన్న చిన్న కట్ చేసాం కదా, అవి కూడా వేసేసుకోవాలండి. వేసుకొని ఫస్ట్ పిండిని ఇలాగా ఉల్లిపాయలు ఇదేంటి శనగపిండితో కలిపి ఇలాగా మిక్స్ చేసేయాలండి ఫస్ట్, చాలా టైట్ గా. ఏదో నాకు వచ్చి రాని వంటనండి, అంత వంట మాస్టర్ కాదు నేను. ఈ మిక్స్ చేస్తున్నప్పుడే ఉప్పు సరిపడా వేసుకోవాలండి. ఇది కొంచెం వేసుకొని కలుపుకొని అప్పుడు చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కారం కూడా కొంచెం వేసుకోవాలండి, జనరల్ గా వేసుకోరేమో, మేమైతే వేస్తాము. లేదా కొన్ని పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు వాటర్ వేస్తూ మెల్లిమెల్లిగా ఇది వండది కట్టకుండా ఈ ఉల్లిపాయల్లోకి శనగపిండి వెళ్ళేలాగా కొంచెం మిక్స్ చేస్తూ బాగా కలుపుకోవాలండి పిండి. పిండిలో ఫస్ట్ వాటర్ వేసేసి ఆ కలిపేసి తర్వాత ఉల్లిపాయలు వేయడం కాదండి, ముందు ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయని పిండిని ఫస్ట్ మిక్స్ చేసి అప్పుడు వాటర్ వేసి కలిపితే చాలా టేస్ట్ గా వస్తుందండి పకోడీ. ఏదో నాకు తెలిసిన చిన్న విషయం అంతే చెప్పి. ఇదిగోండి వాము, ఇది కూడా కొంచెం వేసి మిక్స్ చేసుకోవాలి. ఇది కలుపుతున్నాను కానీ ఇది గట్టి పకోడీ మెత్తని పకోడీ అనుకున్న తర్వాత మా అత్తగారు మా ఆయన చెప్పదు. తినే సోడా వేసానండి. కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవాలండి. మామూలు బియ్యం పిండి వేయకపోతే కొంచెం అప్పడాలు వస్తాయి పకోడీలు. పొయ్యి ఆన్ చేసి కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసాం, బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు ఇలా పట్టుకొని తీసేసి ఒక గిన్నెలో వేసేసుకోవడమేనండి. వేడి వేడి పకోడీ రెడీ అండి. అయితే
బుజ్జోడు కోసం కష్టపడి వండానండి. ఎలా ఉన్నా తింటాడు పాపం, ఎప్పుడు ఏ వంకలు పెట్టడు.
ఇక్కడ కావాలా పకోడీ? ఇదిగంటేనా బజ్జీ, ఇదిగో పకోడీ.
ఏయ్, పకోడీ చేసావా? Thank you.
చాలా ఉంది కదా, అందుకే చేస్తాను.